అటు Jubilee Hills Bypoll కూడా స్టార్ట్ అయింది కోట్ల విజయ భాస్కర్ రెడ్డి స్టేడియంలో. మరి కాసేపట్లో వాళ్ళ భవితవ్యం కూడా తేలనుంది. యూసుఫ్ కూడా కోట్ల విజయ భాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు మొదలైంది. లెక్కింపు కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఈ ఉప ఎన్నికల్లో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నందున ఒక్కో రెండు ఫలితానికి కనీసం నలభై నిమిషాలు పడుతుంది అధికారులు అంచనా వేస్తున్నారు. లెక్కన మధ్యాహ్నం రెండు గంటల కల్లా జూబ్లీ హిల్స్కి సంబంధించి మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల కల్లా తుది ఫలితం వచ్చేస్తుందని అందరు చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ కళ్యాణ్తో మాట్లాడతాం. Kalyan, what about Jubilee Hills?
Right Srinivas, Jubilee Hills మనకి ఆల్రెడీ అనుకున్నట్టుగా కేవలం కౌంటింగ్ టెన్ రౌండ్స్లో ముగిసిపోయేటువంటి ఛాన్స్ ఉంది. ఇక్కడ మొత్తం ఫార్టీ టూ టేబుల్స్ వేయడం జరిగింది, కౌంటింగ్ టేబుల్స్ వేశారు. యాక్చువల్గా ఫోర్టీన్ అనుకున్నది ఫార్టీ టూకి ఎక్స్టెండ్ చేసినట్టుగా మనకి ఈసీ రిపోర్ట్స్ ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా కౌంటింగ్ కేవలం పది రౌండ్స్లో మాత్రమే తెలిసిపోతుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా కౌంటింగ్ కూడా మొత్తం మోస్ట్లీ టెన్ టెన్ థర్టీ కల్లా ఆల్మోస్ట్ ఆల్ తెలిసేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్లో కూడా మొత్తం ఈ కౌంటింగ్ అంతా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యాభై ఎనిమిది క్యాండిడేట్లు పోటీలో ఉండగా వీళ్ళలో ఇప్పటి వరకు మొత్తం మెయిన్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో నవీ నవీన్ యాదవ్, మాగంటి సునీత, లంకా దిలీప్ మధ్య ఉన్నటువంటి పోటీలో దాదాపుగా నవీన్ యాదవ్ విన్ అయ్యేటువంటి ఛాన్స్ ఉన్నట్టుగా ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ఉంది. అదేవిధంగా పో ఏదైతే ప్రీవియస్గా వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది శ్రీనివాస్.
రైట్, ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన అప్డేట్ ఉందా జూబ్లీ హిల్స్కి సంబంధించి కళ్యాణ్?
ప్రస్తుతానికి పోస్టల్ బ్యాలెట్ అయితే ప్రస్తుతానికి స్టార్ట్ అయింది శ్రీనివాస్. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి కేవలం ఉప ఎన్నిక సంబంధించినటువంటి ఈవీఎం ఈవీఎం బ్లాక్ ఓట్ల లెక్కింపు కూడా ఆల్మోస్ట్ ఆల్ స్టార్ట్ చేయడం కూడా జరిగిపోయింది ఇప్పటికే. కొన్ని కొన్ని కౌంటర్స్లో ఇప్పటికే ఈవీఎం కూడా లెక్కింపు స్టార్ట్ అయింది శ్రీనివాస్.
రైట్, ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎగ్జిట్ పోల్స్ ఇక్కడ కూడా ఎగ్జాక్ట్ పోల్స్ కానున్నాయా కళ్యాణ్?
ఆల్మోస్ట్ ఆల్ అదే జరిగేటువంటి ఛాన్స్ ఉంది శ్రీనివాస్. ఎందుకంటే అత్యధికంగా ఎగ్జిట్ పోల్స్ అనేక కంపెనీలు ఎవరైతే ఈ పోల్ సర్వే సర్వే టీమ్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ ఆల్ కూడా కాంగ్రెస్కే ఎక్కువ శాతం మొగ్గు చూపినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంతేగాక అక్కడ స్థానికంగా అందుతున్నటువంటి సమాచారం కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అధికార పక్షంలో ఉండడం, దాని ద్వారా వేరే ఇతర పార్టీ వచ్చినా కానీ అక్కడ ఎదుగుదల ఉండదు అనేటువంటి, అంటే డెవలప్మెంట్స్ తక్కువ ఉంటాయనేటువంటి ఉద్దేశం కూడా అక్కడ బాగా ప్రచారం సాగినట్టు తెలుస్తుంది. ప్లస్ ఓటింగ్ ఛాన్స్ ఏదైతే వ్యతిరేక ఓటు ఉన్నట్లయితే ఓటింగ్ ఎక్కువ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ అలా జరగలేదు. కేవలం అతి తక్కువ శాతం మాత్రమే నమోదైన నేపథ్యంలో ఆ ఇంపాక్ట్ కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ వైపే ఓటర్లు అందరూ మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది. దానికి తోడుగా చివరి నిమిషాల్లో అజారుద్దీన్ని మంత్రి పదవి ఇచ్చి అక్కడ అట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నం కూడా రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఇంటర్నల్ ప్లాన్లో భాగంగా చేసినటువంటి ఆ చర్య కూడా కొంతలో కొంత ఇంపాక్ట్ చూపించింది. ఎందుకంటే దాదాపుగా లక్ష ఓటర్లు ముస్లిం ఓటర్లు అక్కడ ఉన్నట్లుగా రికార్డ్స్ చెప్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఆ లక్ష ఓట్లు కనీసం మ్యాక్సిమం కాంగ్రెస్కి పడేటువంటి ఛాన్స్ కూడా ఉంది శ్రీనివాస్. దానికి తోడు ఏఐఎం కూడా నవీన్ యాదవ్కే సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో నవీన్ యాదవ్ కూడా అదే పార్టీ నుంచి పోటీ చేసినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ తోటి పొత్తులో సహ సఖ్యంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎంఐఎం కూడా వీరికే సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి కాబట్టి ఆ ఓట్లు కూడా నవీన్ యాదవ్కు పడేటువంటి ఛాన్స్ ఉంది శ్రీనివాస్.